And this is the C R P F van going past the saluting base, playing Desh Ke Hum Hai Raksha,
నమస్తే అండి.
commanded by Inspector Shamsher Lal.
చూడండి కెమికల్ ఏ విధంగా పోతుంది చూస్తున్నారా? ప్రతి ఒక్క జాగాలకు ఈ విధంగా హోల్స్ వేసేసి కెమికల్ పంపించేస్తాను చూడండి.
And this is the
ఈ ప్రతి ఒక్క హోల్లా ఈ విధంగా
Simran Bala and Miss Survey Ravi. The motto of the C R P F.
చూడండి, ప్రతి ఒక్క హోల్స్లా ఈ విధంగా వెళ్ళిపోతుంది చూడండి. చూస్తున్నారా? ఇదంతా కూడా చెదలు ఏ విధంగా వచ్చింది చూడండి. చూడండి ఇదంతా కూడా చెదలు వచ్చి మొత్తం ఖరాబ్ అయిపోయింది చూడండి. నేను స్ప్రే కొట్టేస్తున్నా మొత్తం కూడా ఇగో ఈ విధంగా. ఈ కెమికల్ లోపలికి పోయి మొత్తం కూడా పురుగులు మొత్తం చంపేస్తుంది. ఈ గోడే ఈ కట్టె మొత్తం కూడా పైజన్ అయిపోయి ఉంటుంది చూడండి. కంపెనీలో డిగ్నేషన్ ఆపరేటర్స్ ఉన్నారు చూడండి. నేను స్ప్రే గిట్లా కొట్టినాక మొత్తం కూడా మా దగ్గర డే క్లీనింగ్ వర్కులు కూడా ఉంటాయి చూడండి. ఈ సామాన్ మొత్తం సదిరిపెట్టి మొత్తం మేము మందు కొట్టినాక మొత్తం క్లీన్ చేసి ఇస్తారు వీళ్ళు చూడండి. అట్లనే క్లీనింగ్ వర్కులు కూడా ఉంటాయి మా దగ్గర. స్ప్రే కొట్టినాకనే మొత్తం ఈ విధంగా తీసి మొత్తం ఇదన్నీ ఇట్లా జరిపేసి మళ్ళీ మొత్తం చూడండి చూడండి క్లీనింగ్ వర్కులు కూడా ఉంటాయి మా దగ్గర చూడండి. ఈ కబోర్డ్స్లలో మొత్తం కూడా ఈ విధంగా మొత్తము డ్రిల్ చేసేసినాను. ఇదంతా కూడా చెదలు వచ్చింది చూడండి. చూస్తున్నారు కదా, ట్రిపుల్ బెడ్రూమ్ ప్లాట్లు ఇవి. కొత్తిండ్ల పాతిండ్ల చేదలు జిల్ల పురుగులు గ్యారెంటీ సర్వీస్ చేస్తాను. జిఎస్టీ లేబర్ లైసెన్స్ అంతా ఉంది కంపెనీకి
Here comes N C C Boys Marching Contingent.
చూడండి. ఇగో ఈ విధంగా మొత్తం కూడా
Senior under
SVR గార్డెన్లో పెస్ట్ కంట్రోల్ కాంట్రాక్ట్ వచ్చింది చూడండి. అనంతపూర్లో ఉన్నాను చూడండి. రియాలిటీ ఇగో ఇందులో పెస్ట్ కంట్రోల్ కాంట్రాక్ట్ వచ్చింది నాకు ఈ బిల్డింగ్లో. ఇగో ఈ బిల్డింగ్లో పెస్ట్ కంట్రోల్ కాంట్రాక్ట్ వచ్చింది చూడండి. ఇప్పుడు నేను మూడో ఫ్లోర్లో చేస్తున్నాను.
చూడండి, ఈ అపార్ట్మెంట్లో Pest control చేస్తున్నాను. ఇది చూడండి, కాక్రోచ్ స్ప్రే చేస్తున్నాను చూడండి. కిచెన్లో మొత్తం కాక్రోచ్ స్ప్రే చేసేసి జెల్ పెట్టేస్తాము. మళ్ళీ చౌకోట్లు కబోర్డ్లలో మొత్తం చెదలు చెదలు రాకుండా మందులు కొట్టేస్తాం. చూడండి, క్లీనింగ్ వర్కులు కూడా చేస్తాం మేము. Thank you. కొత్తిళ్ళల్లో పాతిళ్ళల్లో చూడండి, గ్యారంటీ సర్వీస్ చేయబడును. జిఎస్టీ లేబర్ లైసెన్స్ అంతా ఉంది కంపెనీకి. అవసరం ఉన్న వాళ్ళు నా నంబర్ కాల్ చేయండి, six three double zero four one two seven two three.